మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని ఆకేనపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరులను స్మరించుకుంటూ భరతమాత రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, మహాత్మా గాంధీజీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, సావిత్రిబాయి పూలే, కొమరం భీం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేషధారణలతో పిల్లలను అలంకరించారు. అనంతరం వారు మాట్లాడారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని ఆకేనపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరులను స్మరించుకుంటూ భరతమాత రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, మహాత్మా గాంధీజీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, సావిత్రిబాయి పూలే, కొమరం భీం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేషధారణలతో పిల్లలను అలంకరించి గ్రామంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు నినాదాలతో ర్యాలీ తీశారు. అనంతరం జాతీయ పతాకాన్ని పాఠశాలలో ఎగరవేసి విద్యార్థులకు బ్రిటిష్ పాలనలో భారతీయులు అనుభవించిన కష్టాలను తెలియజేస్తూ స్వేచ్ఛాయుత భరతావనిని బ్రిటిష్ ముష్కరుల నుండి ఏ విధంగా సాధించాము అని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు జేరిపోతుల రాజేశ్వరి, ఉపాధ్యాయులు ఉప్పులేటి లావణ్య, అమ్మ ఆదర్శ పాఠశాల సభ్యులు సిద్ధం సుప్రజ, విద్యార్థులు తల్లిదండ్రులు తోకల రమేష్, దేవా ప్రేమలత, జి తిరుమల, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మత ప్రచారం కోసం వచ్చిండు. అప్పుడు మన దేశంలో భూమి మీద బంగారాలు, రా ముత్యాలు అన్నీ కుప్పలు కుప్పలు పోసి ఉండేటి, కొనుక్కునే వాళ్ళట. రాజు మధ్య స్నేహం లేక మందుకు అలవాటు చేసి మధ్య మధ్యలో విడగొట్టిండు రాజులను. వాళ్ళు మందు తాగితే మొత్తం దేశాన్ని బ్రిటిష్ వాళ్ళకి అప్పచెప్పిండు. బ్రిటిష్ వాళ్ళు మనము తినే తిండి కూడా ఆజ్ఞ ఇవ్వాల్సిందే. మీకు ఒకటి చెప్పాలా, అలా బూటు మీద ఉమ్మేసి మన మన ఇండియన్స్ నాలుగు తుడిపించిండు. వందే మాతరం అంటే చంపిండు. అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ఒక్కొక్కసారి వాళ్ళ ప్రాణాలు తెగించి మన భారతదేశం కోసం పోరాడింది. ఇప్పుడు భగత్ సింగ్ అంటే ఎవరు, అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు, సుభాష్ చంద్రబోస్ అంటే ఎవరు? చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. సావిత్రిబాయి పూలే ఆడవాళ్ళకి చదువు చెప్పింది. ఇప్పుడు మీకు ఈ గెటప్లు వేయించమంది అమ్మ వాళ్ళకి, వాళ్ళు ఎవరో మీకు తెలియాలి కదా. మా మేడం ఈ గెటప్ వేయమంది, మరి ఎందుకు వేయించింది అని తెలియాలి కదా. అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు. ఇప్పుడు ఉచిత చదువు, ఉచిత టికెట్లు, ఉచిత అది రేషన్ కార్డు, ఉచిత ఉచిత ఇల్లులు, ఉచిత కరెంట్, ఇవన్నీ కూడా రాజ్యాంగం.
Our country. First of all, I wish you all a very happy Independence Day. India got independence from British rule on fifteenth August nineteen forty-seven. Our great freedom fighters devoted their whole life for the independence of the country, so we respect all, respect all of them. Independence Day is a national festival of India. Today we are so lucky that li- lucky that we live in a independent country. Friends, India is the best country and we should always respect our country. Thank you.
Good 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 good. అర్థమైందా? మనం చాలా లక్కీ ఇండియన్స్ గా ఇక్కడ పుట్టి పెరిగినందుకు. కానీ స్వేచ్ఛ వచ్చిన ఇండియాలో పుట్టినాం, ఓకేనా? స్వేచ్ఛాయుతమైన భారతదేశంలో ఉంటున్నాము మనం. ఇప్పుడు గుర్తుంచుకోండి, వీళ్ళ ఆ కులం, వీళ్ళ ఆ ఆగాలి.
అది ప్లాస్టిక్ కవర్ చేసావా? ప్లాస్టిక్ కవర్ తోటి చేసినప్పుడు.
స్వతంత్ర భారత్ మాతాకి, స్వతంత్ర భారత్ మాతాకి, స్వతంత్ర భారత్ మాతాకి జై. జవాన్, జై జవాన్, జై జవాన్.